ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. మా Sri Laxmi Srinivasa Bhakthi Aalayam channel చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు వీడియోలో మనము వ్రతాలు, స్త్రీలు వ్రతాలు ఏ విధంగా చేయాలి, అదేవిధంగా వ్రతం యొక్క కథ ఏమిటి అనే దాని గురించి తెలుసుకుందాం. మారేడు దళ వ్రత కథ గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఒక రాజకుమారుడు ప్రమాదవశాత్తు చనిపోయెను. అతని తండ్రి రాజు అతని కుమారుడి పీనుగుతో తోడు లేకుండా పోరాదు, కావున ఎవరో ఒకరు శవమునకి తోడుగా తీసుకొని రండి అని భటులను పంపించెను. చచ్చిన వానికి తోడుగా పంపించుట కొరకు ఎవ్వరూ అంగీకరింపలేదు. కానీ ఒక బ్రాహ్మణుని రెండవ భార్య ధనాశా పరురాలై తన సవితి పిల్లను ఎత్తుకెత్తు ధనం పుచ్చుకొని అమ్మెను. వారా పిల్లను తీసుకొని వెళ్ళి రాజకుమారుని శవంతో కట్టి శ్మశానముకు తీసుకొని పోవుచుండగా చీకటి పడింది. చీకటి పడిన తర్వాత పెద్ద వర్షం వచ్చింది. అందుచే వాళ్ళు అప్పుడు ఆ రాజకుమారుడి శవాన్ని, ఆ శవానికి కట్టిన ఆమెను అక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. శివాలయం దగ్గర వదిలిపెట్టి ఇండ్లకు వెళ్ళిపోయారు. అప్పుడు ఆ చిన్నది కట్లు విప్పుకొని ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేయుచూ ఏడ్చున్నది. అప్పుడు పార్వతీదేవి ప్రత్యక్షమై ఆమె దుఃఖమునకి కారణం తెలుసుకొని ఆమెకు అక్షతలు మంత్రజలమును ఇచ్చి చచ్చిన వానిపై చల్లమని, మారేడు దళము నోము నోచుకోమని చెప్పెను. బ్రాహ్మణ బాలిక అట్లు చేయగా రాజకుమారుడు బ్రతికి గత చరిత్రనంతను ఆమె వలన విని ఆశ్చర్యపడెను. అంతలో తెల్లవారుటచే వారిని దహనం చేయుటకు రాజబంధువులు వచ్చి బ్రతికియున్న రాజకుమారుణ్ణి చూసి ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యంతో పట్టణంకు తీసుకుని వెళ్ళారు. అప్పుడు ఆ రాజు ఆ చిన్నదానిని తన కుమారునికి ఇచ్చి మహావైభవంగా వివాహం చేసెను. పిమ్మట బ్రాహ్మణ పడుచు మారేడు దళవ్రతం ఆచరించి నిత్య సంతోషంతో జీవించెను. ఉద్యాపన: వెండి దళము, బంగారు దళము, మారేడు దళము కలిపి మూడు దోసిళ్ల బియ్యంతో శివునకు పూజ చేసి బీదలకు సంతర్పణ చేయవలెను. సర్వే జనాః సుఖినో భవంతు.